ఆయన మనతో ఉండాలంటే ఒకటి మాత్రం వాస్తవం. ఈ వాక్యానుసారంగా మనం గమనించినప్పుడు మనలో ఉన్న నిర్జీవ క్రియలు నిర్మూలమై మనలో క్రీస్తులో నుంచి వచ్చిన జీవం నిలిచి ఉండాలి. అందుకే దైవజనుడైన పౌలు హెబ్రీ పత్రిక 6లో ఇలా చెప్తున్నాడు. ఏమంటే, నిర్జీవ క్రియలను విడవండి, సంపూర్ణులగుటకై సాగిపోండి అని. నిర్జీవ క్రియలు ఏమిటో మనకు తెలిస్తే కదా మనం విడిచిపెట్టేది. తెలియనప్పుడు ఎలా విడిచిపెడతాం? యేసుక్రీస్తు మొట్టమొదట ఆయన ప్రసంగంలో చెప్పిన కొన్ని మాటలు నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అది మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మనం చూడగలం. అక్కడ మీరు ప్రార్థించినప్పుడు మనుషులకు కనబడవలనని ముఖం వికారంగా పెట్టుకుని అలా చేయకండి. అది వేషధారులు అలా చేస్తారు. మీరు ధర్మం చేసేటప్పుడు మనుషులకు కనబడవలనని అలాంటి ధర్మాలు మీరేమి చేయకండి. మీరు కానుకిచ్చేటప్పుడు మీ ముందు బాజాలు మ్రోగించేటట్లు, అందరికీ తెలిసేటట్లుగా మీరు మీ కానుకలు సమర్పించకండి. దేవుని పరిచర్యకి మీరు ఏదైనా చేయగలిగితే అది రహస్యమందు చూస్తున్న దేవుడు ప్రతిఫలం ఇచ్చినట్లు సమస్తము మనుషులు కనబడవలని చేయకుండా జాగ్రత్త పడమని లేఖన భాగాల్లో మనం చూస్తాం.